ఉదక శాంతి ఏ ఏ సందర్భాలలో చేయాలి? చాలా విశేషమైన కార్యక్రమం అండి ఉదక శాంతి అనే కార్యక్రమం. సహజంగా ఇప్పటికీ తమిళనాడు, ఆ తమిళనాడుతో సంబంధం ఉన్నటువంటి పండితులతో సంబంధం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కార్యక్రమం మొదలెట్టినా కానీ ముందు ఉదక శాంతి చేసి మిగతా కార్యక్రమాలు ప్రారంభం చేస్తారు. శుభం వా ఇది వా శుభం, దాంట్లో అంత విశేషం ఉంది. మన ప్రాంతంలో ఎవరైనా పోయినప్పుడు దుష్ట నక్షత్రాలు, దుష్టవారాలు అలాంటి సందర్భాలు ఉన్నప్పుడు మాత్రమే ఆ ఇల్లు మూసే ముందు, మూసింది మళ్ళీ తెరిచిన తర్వాత ఆ నియమాలను పాటించే విషయంలో మాత్రమే అసలు ఉదక శాంతి చేస్తారు. అలా కాదండి, మరి ఏ అంశానికైనా సరే, ఏ కార్యక్రమానికైనా సరే ఈ జన్మ నక్షత్రం చూసుకోవడం, ఆ నక్షత్ర ప్రకారంగా ఏదో సందర్భం చూసుకోవడం, చూసుకుని జన్మ నక్షత్రే పుణ్య నక్షత్రే వివాహ చౌలోపనయన సమావర్త సమావర్తన శ్రీమంతి అగ్నియాధాన అన్యాని మంగళకార్యాణి అన్యాని మంగళకార్యాణి గృహోపరాగే గృహోత్పాతేత్వా ద్విపా చతుష్పాద శుభయం విందే దాత శాంతింకర అని చెప్పేసి చెప్పుకుంటూ వస్తాడు. అంటే ఇక్కడ ఒక ఇదే కాదు, ఎటువంటి కొంచెం అపశకునంగా అనిపించినా ఇంట్లో ఉదక శాంతి చేసుకోవచ్చు. మరి వివాహం, చౌలం, ఉపనయనం, సమావర్తనం, సీమంతం, అగ్నియాధానం, మరి ఇట్లాంటి అన్యాని మంగళకార్యాన్ని ఇంకా ఏ కార్యక్రమం చేసినా సరే మీరు అందులో వెంటనే ఇమీడియట్గా ఈ యొక్క కార్యక్రమాలని కూడా పూర్తి చేసుకుని ఈ యొక్క అంశాలని ప్రధానంగా ఉదకశాంతి చేసుకుంటూ ముందుకు వెళ్ళండి అయ్యా అని చెప్పుకుంటూ వస్తారు. కానీ ఇది మన వాళ్ళు ఎవరికైనా చెప్పాలి అంటే భయపడతారండి. ఎందుకు భయపడతారంటే ఇవాళ మన సమాజంలో ఎట్లా ఉందో, వాళ్ళకి ఇష్టమైతే ఎంతటి కార్యక్రమాలైనా చేసుకుంటారు. సరే, వాళ్ళకి ఇష్టం లేకపోయిందనుకోండి, ఇది బ్రాహ్మడు డబ్బుల కోసం ఆశించి ఈ కార్యక్రమాలను పెంచాడురా అంటారు. ఇలాంటి మాట ఏమైనా అంటారేమో అనే భయం కొద్దీ మన వాళ్ళు ఏం చేశారంటే, ఎందుకు వచ్చిన గొడవ, వాడు అడిగితే చేద్దాంలే అని చెప్పి వదిలేయడం పెట్టారు. అలా వదిలేసే సందర్భాల్లో ఉదక శాంతి, షష్ఠి పూర్తి, సప్తతి పూర్తి అంటే ఉగ్రరథ భీమరథ శాంతులు, సహస్రచంద్ర దర్శనం, వీటిలో చేయాల్సిన కార్యకలాపాలని కూడా క్రమక్రమంగా వదిలేస్తున్నారు. లక్షవత్తుల వ్రతం. మీరు ఇది బ్రాహ్మణుడు కక్కుర్తిపడి చెప్పాడని అనుకుంటున్నారు, వశిష్ఠుల వారు ఏదో డబ్బుగా ఆశించి ఎక్కువగా చెప్తున్నాడు రాబాయ్ అనుకుంటున్నారు. కాదు, మీరు ఇవన్నీ కూడా ఆశించి వీటితో ఏదో ప్రతిఫలాలు ఆశించేటైతే ఒక్కసారి ఇవాళ మనకి అనేకమైనటువంటి పుస్తకాలు దొరుకుతున్నాయి, ఒక్కసారి తీసి చూడండి. చూస్తే నువ్వు వివాహం చేసుకుందాం అనుకున్నావు, నీ తెలియకుండా నీ ఇంట్లో అనాచారం ఉందయ్యా, ఇవాళ ఘోర కలిలో ఉన్నాం మనం. మరి ఇక్కడ మీరు చేయాల్సినటువంటి అంశాలు ఏమిటి అంటే కనీసం గ్రంథం రిఫర్ చేయండి, వ్రతం రిఫర్ చేయండి. వాళ్ళు నెట్లో కొడితే వచ్చేస్తున్నాయి పుస్తకాలు, లేదు పుస్తకాలు దొరుకుతున్నాయి. నువ్వు ఒక లక్ష వ్రత వ్రతం చేద్దాం అనుకుంటున్నావు, లక్ష వ్రత వ్రతం చేసుకుందాం అనుకున్నప్పుడు అన్యాని మంగళకార్యాన్ని అన్నాడు. ఆ కార్యక్రమం ముందు రోజు ఉదకశాంతి చేసుకో, నష్టం లేదు. నవగ్రహ హోమానికి ఉదక శాంతికి ఇది ఒక విశేషం చెప్పాడు. మనం చేయబోయే కార్యక్రమంలో గ్రహాల యొక్క అనుగ్రహం లభించాలని ముందు రోజే నవగ్రహ హోమం చేసుకోవడం ప్రాచీన సాంప్రదాయం. మన కృష్ణా, గుంటూరు, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి ఈ బెల్ట్లో కూడా మన పూర్వీకులందరూ కూడా ఏదైనా కార్యక్రమం చేపడితే కార్యక్రమం అనుకోగానే ఈ వినాయకుడికి మీది కట్టి ఆ తర్వాత పసుపు కొట్టి అక్కడి నుంచి మళ్ళీ ఆ కార్యక్రమం మధ్యలో ఎప్పుడైనా సరే ఒక రోజున కార్యక్రమం సుఖంగా నడవాలి, మనకి దానికి సంబంధించిన ఆర్థిక వనరులను సమకూరాలి, అందరం ఆరోగ్యంగా ఆ కార్యక్రమంలో చక్కగా పాల్గొనాలి, ఎటువంటి ఆటంకాలు రాకూడదు, ఆధిదైవికమైన ప్రతిబంధకాలు రాకూడదు అని చెప్పేసి నవగ్రహం చేసుకోవడం. ఒక రోజున గృహశుద్ధ్యర్థం మరి ఆ యొక్క పుణ్యావచనం చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఉదక శాంతి చేసుకోవడం కార్యక్రమం. ఈ ఉదక శాంతికి ఎప్పుడు చేయాలి అనే విషయాల్లో ఈ సంకల్పంలోనే అక్కడ ప్రారంభంలోనే చెప్పుకుంటూ వచ్చాడు. గమనించుకోండి మీరు కావాలంటే. ఆ పుస్తకం తీసి చూస్తే అందులో జన్మ నక్షత్రే, పుణ్య నక్షత్రే, వివాహ చౌల ఉపనయన సమావర్తన సీమంత అగ్నయాధాన అన్యాని మంగళకార్యాన్ని గృహోపరాగే గృహోత్పాతేవ అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చాడు. ఇట్లాంటివన్నీ కూడా ఒక్కొక్కసారి ఇళ్లలో ఏదైనా ఇల్లు కడుతున్నాం, ఇంట్లో ఏదో చెడు జరిగిపోతుంది, అందువల్ల గృహప్రవేశానికి ముందు ఒకసారి ఉదకశాంతి చేసిన గృహాన్ని శుద్ధి చేసుకుని ముందుకు వెళ్ళాలి. ఇలాంటివన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఇట్లాంటివన్నీ కూడా కొన్ని చెప్తుంటే మళ్ళీ ఒక డే ప్రోగ్రాం పెరుగుతోంది, దాని మూలంగా ఖర్చు పెరుగుతోంది అనే ఫీల్ అవుతున్నారు. వృధా ఖర్చులు అనేకం చేస్తారు అడ్వర్టైజ్మెంట్ కోసం, ఆ ఖర్చులు అక్కలేనివన్నీ కూడా ఊరికే అవన్నీ. కానీ ఇలా అవసరమైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటారు అబ్బాయి అంటే ఎవరికి గిట్టుబాటు. మీరు ఒకసారి ఎప్పటికైనా గమనించుకోండి. వైదికంగా మనం చేసుకుందాం అనుకుంటే షష్ఠి పూర్తి ఎవరికైనా వస్తే షష్ఠి పూర్తికి చెప్తున్నాం, ఏమయ్యా రెండు రోజులు ప్రోగ్రాం ఉంటుంది ఇట్లా చేసుకోవాల్సి వస్తుంది అంటే ఏదో డబ్బులు ఖర్చు ప్రోగ్రాం ఎందుకంటారు ఇది అంటున్నారు. వాళ్ళు ఇతరమైనటువంటి అనవసర ఖర్చు కోసం ఖర్చు పెడతారు తప్పితే వైదికంగా వేద మంత్రాలతో చేయాల్సిన క్రియాకలాపాన్ని చేద్దాం. పోనీ నీకు ఆ చెప్పిన నీకు రాంగ్ రూట్ చెప్పాడు అనుకుంటే పుస్తకం దొరుకుతుంది, తీసి చూడు. ఆ కల్పం అంతా కూడా చక్కగా సరళమైన తెలుగులో పుస్తకాల్లో రాసింది, అది చేయడు. ఇవాళ ఇలాగా మన భారతీయ సనాతన ధర్మానికి సంబంధించిన వైదిక కర్మానుష్ఠానం విషయంలో అనవసరమైన ఖర్చులు పెంచుకున్నారు. వైదిక కర్మానుష్ఠానానికి దూరం అయిపోతున్న సందర్భంలో చెప్పే వాళ్ళకు కూడా భయం వేసి చెప్పట్ల. ఈ ఉదక శాంతి ఎప్పుడైనా సరే కొంచెం మానసికంగా శంక అనిపించింది, ఇంట్లో ఏదో దోషం అనిపిస్తుంది అంటే వెంటనే ఉదక శాంతి చేసుకోవచ్చు. నువ్వు ఏ శుభకార్యం ప్రారంభం చేసినా సరే వెంటనే ఉదక శాంతి చేసి ఆ తర్వాతే ఆ శుభకార్యం చేసుకోవడం అనేది మంచిది. అలాగే అశుభం కూడా, అంటే ఆ కార్యక్రమం అయిపోయింది, కర్మకాండలు పూర్తయిపోయినాయి, ఒకసారి ఉదక శాంతి చేసుకోవడం మంచిది. ఇలాగా ఇప్పటికీ కూడా ఆ వేదవిధమైన కర్మకాండ అనుష్ఠిస్తున్నటువంటి కుటుంబాల్లో ఆ ఉదక శాంతి విలువ అట్లా నడుస్తోంది, మిగతా చోట్ల లేదు. కానీ అది తెలుసుకుని దాన్ని అనుష్ఠిస్తే మాత్రం అందరికీ కూడా శుభ పరిణామాలు చేకూరుతాయి. స్వస్తి.